హాయ్ హలో నమస్తే. మొంథా తుఫాను ఎంతవరకు వచ్చింది, ఏ విధంగా కొనసాగుతున్నది, విశాఖ జిల్లాలతో పాటు కోస్తాంధ్రలోని అట్లాగే రాయలసీమలోని మొంథా తుఫాను యొక్క ఏ విధంగా ఆ అలజడి రేపుతుందో అనేది ఈవేళ మనం చూపెట్టే ప్రయత్నం చేద్దాం. ఈ అలజడి రేపే ప్రయత్నంలో భాగంగా ముఖ్యంగా మచిలీపట్నం, కాకినాడ పోర్టు, విశాఖ జిల్లా పోర్టు, గంగవరం పోర్టు, అట్లాగే తీర ప్రాంతమైనటువంటి శ్రీకాకుళము, భోగాపురం దగ్గర ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నటువంటి తీర ప్రాంతం, ఇవన్నీ కూడా భీమిలి, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటని చూద్దాం. బంగాళాఖాతంలో బలపడిన తీవ్ర వాయుగుండం నేటి ఉదయానికి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందనున్న మొంథా సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం. 18 గంటలు కొనసాగనున్న తీవ్రత. కోస్తాకు అత్యంత భారీ వర్ష సూచన. పలు రైళ్లు, విమానాలు సర్వీసులు రద్దు. విశాఖపట్నం, అమరావతి, కోస్తా జిల్లాల్లో మొంథా తుఫాను అలజడి రేపుతుంది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాలోని ఇప్పటికే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత తుఫానుగా బలపడింది. సోమవారం సాయంత్రానికి చెన్నైకి 420 కిలోమీటర్లు, కాకినాడకు 450, విశాఖపట్నానికి 500, గోపాల్పూర్ ఒడిశాకు 670 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనటువంటి ఉంది. ఇది క్రమంగా ఉత్తర వాయువు దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా, అంటే ఈరోజు ఉదయానికి తుఫానుగా బలపడే అవకాశం ఉంది. కానీ భారత వాతావరణ విభాగం ఐఎండి పేర్కొంది. తర్వాత మంగళవారం సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటుతుంది అంచనా వేస్తుంది. మంగళవారం దాదాపు 18 గంటలు దీని తీవ్రత కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరే, ప్రాణ నష్టం వాటిల్లకుండా చర్యలు చేపట్టాలి. గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు సంరక్షణ కీలకం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆదేశం జారీ చేశారు. అట్లాగే 1000 బృందాల వరకు 12,000 మంది సిబ్బంది విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు ఏర్పాట్లు చేశారు. తుఫాను నేపథ్యంలో విద్యుత్ శాఖ ప్రత్యామ్నాయ చర్యలు ఉన్నతాధికారులతో సమీక్షించిన సిఎస్ విజయానంద్. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఎట్లా జరుగుతున్నది? అట్లా ఇప్పుడే విశాఖ జాలారిపేట దగ్గర తుఫాను గాలి తీవ్రతకు చూడండి ఎట్లా ఊగుతున్నాయో, ఊగుతున్న కొబ్బరి చెట్లు మనం చూడొచ్చు. ప్రజలకు రియల్ టైంలో సమాచారం అందించండి. తుఫాను సన్నద్ధంపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు. పరిస్థితిపై ప్రధాని మోదీ ఆరా తీశారన్న చంద్రబాబు, కేంద్ర సహాయక చర్యలు తీసుకుంటామన్న అధికార యంత్రాంగము అట్లాగే ఇచ్చారని వెల్లడి హామీ ఇచ్చారని కూడా చెబుతున్నారు. పీఎంతో సమన్వయ బాధ్యత మంత్రి లోకేష్కు అప్పగింత.